శ్రీరామ జయం. వసంత పంచమి ఈనాటి విశేషం. అలంపురం జోగులాంబ నిజరూప దర్శనం ఈనాటి రెండవ విశేషం. అలాగే మోపిదేవి సుబ్రహ్మణ్య దివ్యక్షేత్రంలో స్వామివారి కళ్యాణోత్సవం, పండరీపురంలో పాండురంగ స్వామివారి దివ్యక్షేత్రంలో కళ్యాణోత్సవం, ఇవన్నీ ఈనాటి విశేష ఉత్సవాలు. సంతానానికి సంబంధించిన సమస్త దుఃఖాలను తొలగించేటటువంటి దివ్యక్షేత్రం మోపిదేవి సుబ్రహ్మణ్య క్షేత్రం. కృష్ణా జిల్లాలో ఉన్న మోపిదేవి దర్శనం సమస్త రోగాలను తొలగించేటటువంటి దివ్యక్షేత్రం. అలాగే కర్ణాటక రాష్ట్రంలోని దివ్యధామం పంఢరీపురం పాండురంగ విఠలుని దివ్యక్షేత్రంలో ఆ రుక్మిణీ సమేత పాండురంగడి కళ్యాణోత్సవాన్ని ఈనాడు విశేషంగా నిర్వహిస్తారు. ఇక అలంపుర క్షేత్రంలో ఉన్న అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన ఆలంపుర క్షేత్రంలో ఉండే జోగులాంబ అమ్మవారి నిజరూప దర్శనం ఈనాటి మరి ఒక విశేషం. ఆలంపురంలో ఉన్న ఈ జోగులాంబ అమ్మవారు నవబ్రహ్మాలయాల పక్కనే నదీ తీరంలో ఉన్న వెలసిన దివ్యక్షేత్రంలో అమ్మవారి రూపం అతి తీవ్రమైనది. ఒక చేతిలో రక్తంతో ఉండేదా అనేటట్లుగా ఉండేటటువంటి పానపాత్ర, మరి ఒక చేతిలో చురిక అంటే చాకు, రెండింటిలో ఇలా పట్టుకొని మోకాళ్ళు వెనక్కి మడిచి వృద్ధ రూపంలో ఉండేటట్లుగా కనిపించేటటువంటి దేహంతో రెండు కోరలు బయటకు కనిపిస్తూ ఉండగా శిరస్సు పైన శిరోజముల పైన అంతా చిక్కుగా ఉండేటటువంటి ఆ శిరోజముల పైన ఒకవైపున బల్లి, మరొక వైపున చంద్రవంక మిడిగుడ్లతో అతి తీవ్రంగా భయం కొల్పే విధంగా ఉండేటటువంటి రూపం జోగులాంబ అమ్మవారి దివ్య స్వరూపం. క్షేత్ర మాహాత్మ్యాన్ని తలుచుకొని అమ్మను దర్శనం చేసుకుంటే ఇంత భయంకరమైన గగురుపాటు కల్పించే ఉద్వేగభరితమైనటువంటి ఆ దివ్య రూపం కూడా మనకు ప్రశాంతమైనటువంటి వదనంగా భాసిస్తుంది. సత్వ రజస్తమో గుణాలలో అమ్మను సాధకులు వారి వారి కోరికల మేరకు అర్చించేటటువంటి వారు. ఒకనాటి కాలంలో జోగులు అని పిలువబడినటువంటి ఈ సాధువులు యోగులు ఇనుమును రాగిని బంగారం చేయడం కోసం చేసిన ప్రయత్నాలలో అనేక పాత్రలను వినియోగించి అందులో రసాయనిక ద్రవ్యాలతో రాగిని ఇనుమును బంగారంగా మార్చేటటువంటి సిద్ధయోగులు జోగులుగా ఈ అలంపురం క్షేత్రంలో ఉన్నట్లుగా స్థల పురాణం వివరిస్తుంది.
ఆ సాధనలకు మూల రూపమే ఈ జోగులాంబ అమ్మవారి రూపం. నిజరూప దర్శనం ఈనాటి ఒక విశేషం. కళ్యాణాలు, నిజరూప దర్శనాలు ఇవన్నీ ఒకవైపున ఉండగా మరి ఒక వైపున ఉండే విశేష ఉత్సవం వసంత పంచమి. సరస్వతి అనుగ్రహం పొందవలసిన రోజు ఈరోజు. చిన్నారి బాలబాలికలకు పుస్తకములు, అలాగే వారికి రచన నిమిత్తమే ఉపయోగించేటటువంటి వివిధములైనటువంటి గ్రంథాలు, పలకలు, నోటు పుస్తకాలు, పెన్సిళ్ళు, కళాలు, వ్రాసే నిమిత్తమే వినియోగించేటటువంటి సమస్త సామాగ్రి, సాధనా సామాగ్రిని ఆ చిన్నారి బాలబాలికలకు అందిస్తే వసంత పంచమి వ్రతం పాటించిన పుణ్యఫలం, బలం మనకు లభిస్తాయి. శారదా శారదాంభోజ వదన వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధి క్రియాత్ అని శాస్త్ర ప్రమాణం. అందరిలో కూడా అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలమటమ్మను చూచే నిమిత్తమై జోగులాంబ కావచ్చు, సరస్వతి అమ్మవారు కావచ్చు, మోపిదేవి దివ్యక్షేత్రంలో ఉండే సుబ్రహ్మణ్యేశ్వర స్వరూపం కావచ్చు, అలాగే విఠలుని సమీపంలో ఉండే రుక్మిణీదేవి కావచ్చును. ప్రపంచమంతా కూడా శక్తి రూపంగా మనం ఆరాధన చేసే ప్రయత్నం చేద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.